డియర్ ఫ్రెండ్స్, ఈరోజు పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో నిర్మించినటువంటి భక్తప్రహ్లాద సినిమా గురించి వీడియో చేస్తున్నాను. భక్తప్రహ్లాద సినిమా తొలి తెలుగు టాకీ చిత్రం. హెచ్ఎం రెడ్డి నిర్మించినటువంటి ఈ చిత్రం ఫిబ్రవరి ఆరు పంతొమ్మిది వందల ముప్పై రెండున విడుదలైంది. అప్పట్లో ధర్మవరం రామకృష్ణమాచార్యులు రచించిన భక్తప్రహ్లాద నాటకాన్ని సురభి నాటక సమాజం వారు వేస్తుండేవారు. ఆ నాటక సమాజం వారిని బొంబాయి పిలిపించి వారితో చర్చించి సినిమా ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఈ చిత్రాన్ని బొంబాయిలోని కృష్ణా మూవీ టోన్ స్టూడియోలో తీశారు. అప్పుడు ఈ చిత్ర నిర్మాణ వ్యయం ఇరవై వేల రూపాయలు. చిత్రం బాగా విజయవంతమైంది. విశేషం ఏంటంటే నాలుగు అణాల టిక్కెట్ను నాలుగు రూపాయలకు బ్లాక్లో కొని చూశారు జనం ఈ సినిమాని. ఈ చిత్రంలో హిరణ్యకశిపుడిగా మునిపల్లి సుబ్బయ్య, హిరణ్యకశిపుని భార్య లీలావతిగా సురభి కమలాబాయి నటించారు. సినిమాలో ప్రధాన పాత్ర అయిన ప్రహ్లాదుని పాత్రను కృష్ణాజీరావు సింధే ధరించారు. ఇంద్రునిగా దొరస్వామి నాయుడు, బ్రహ్మగాను చండామార్కుల్లో ఒకనిగాను చిత్రపు నరసింహారావు నటించారు. ప్రహ్లాదుని సహాధ్యాయి అయిన ఓ ముద్దబ్బాయిగా తర్వాతి కాలంలో దర్శకుడిగా మారిన ఎల్వి ప్రసాద్ నటించారు. ఎల్వి ప్రసాద్ మొట్టమొదటి తమిళ టాకీ కాళిదాసులో కూడా నటించారు. మరి ఈ చిత్రానికి సంగీతం హెచ్ఆర్ పద్మనాభ శాస్త్రి నిర్వహించారు. గీత రచన చందాల కేశవదాసు, గానం సురభి కమలాబాయి, సుబ్బయ్య, రచన సురభి నాటకం వారు, కెమెరా గోవర్ధన్ బాయ్ పటేలు, సహాయ దర్శకుడు ఎల్వి ప్రసాద్, నిర్మాత హెచ్ఎం రెడ్డి, నిర్మాణ సంస్థ భారత్ మూవీటోన్. ఇక పాటలు పద్యాలు దీంట్లో చాలా ఉంటాయి. అయితే తనయా ఇట్లనే తగదురా బలుక గానం చేసింది కమలాబాయి. పరితాప భారంబు భరింపతరమ రచన కేశవదాసు, గానం కమలాబాయి. భీకరమగు నా ప్రతాపంబునకు అనేటువంటి పాటని గానం చేసింది సుబ్బయ్య. భక్త ప్రహ్లాదలో మొత్తం నలభై పాటలు పద్యాలు ఉన్నాయి. ఆ రోజుల్లో బొమ్మ సరిగా కనిపించకపోయినా, చాలా చోట్ల మాట వినిపించకపోయినా ప్రేక్షకులు మాత్రం విరగబడి చూశారు. ఇది ఆ రోజుల్లో లెక్కల్లో ఆనాడు super duper hit cinema. Black market వ్యవహారం ఇవాల్టిది కాదు అని నిరూపించినటువంటి భక్తప్రహ్లాద సమయంలోనే ఉంది. మరి ఈ చిత్రంలో